పూజగదిలో ఉంచాల్సిన శుభ వస్తువులు ఏమిటి? పూజగదిలో ఏ వస్తువులు ఉంచాలో అర్థం చేసుకునే ముందు పూజగదిని చక్కగా మరియు శుభ్రంగా ఉంచాలని, విగ్రహాలు మరియు ఫోటోలపై ధూళి మరియు ధూళి పేరుకుపోకుండా ఉంచాలని అర్థం చేసుకోవాలి. దేవుని విగ్రహాలు కాకుండా పూజగదిలో ఉండవలసిన వస్తువుల జాబితా ఇక్కడ ఉంది. అన్నింటిలో మొదటిది, దేవతలు మరియు దేవతల విగ్రహాలు లేదా ఫోటోలు సరైన స్థితిలో ఉండాలి. ఇది ఏదైనా పూజగదికి ఆధారం. మీ సువాసన ఎంపిక ప్రకారం ధూపం కర్రలు లేదా ధూపం కర్రలు లేదా ధూపం ఉపయోగించడం వెనుక ప్రధాన కారణం ప్రశాంతమైన వాతావరణాన్ని సృష్టించడం మరియు భక్తికి అనుకూలమైన వాతావరణాన్ని సృష్టించడం మరియు దైవిక సానుకూల శక్తిని సృష్టించడం. పూజగదిలో పూలు మరొక విడదీయరాని భాగం. పూజగదిలో తాజా పువ్వులను ఉపయోగించడం వల్ల దేవతలు మరియు దేవతలను సంతోషపెట్టడమే కాకుండా ప్రశాంతమైన మరియు ప్రశాంతమైన వాతావరణం కూడా ఏర్పడుతుందని వాస్తు మరియు మత నిపుణులు నమ్ముతారు. తాజా పువ్వులు కూడా పూజగదిని అందంగా కనిపించేలా చేస్తాయి. అలాగే మీరు విగ్రహాల నుండి ఎండిన మరియు వాడిపోయిన పువ్వులను తీసివేయాలి. దీపాలు లేదా దీపాలు తప్పనిసరి. దీపం తయారు చేసిన పదార్థంతో సంబంధం లేకుండా రోజుకు రెండుసార్లు దీపాన్ని వెలిగించడం వల్ల ఇంట్లోకి సానుకూల శక్తులు వస్తాయని నమ్ముతారు. చాలామంది దీపాలను ఏ దిశలో ఉంచాలి అని అడుగుతారు. దీనికి సమాధానం తూర్పుత్తరం. దీపాన్ని దక్షిణాన ఉంచడం మానుకోవాలి. తూర్పున దీపముంచడం వల్ల మంచి ఆరోగ్యం లభిస్తుందని మరియు ఉత్తరాన శ్రేయస్సు లభిస్తుందని నమ్ముతారు. సరైన పూజా విగ్రహమైనా దీపమైనా సంస్కార హోం మీకోసం అత్యంత దివ్యమైన మరియు స్వచ్ఛమైన సేకరణను కలిగి ఉంది. అత్యంత స్వచ్ఛమైన పదార్థం మరియు స్వచ్ఛమైన ఉద్దేశ్యాలతో తయారు చేయబడిన సంస్కార హోంలోని ప్రతి ఉత్పత్తి మీ భక్తికి అంకితం చేయబడింది మరియు మీ నివాసానికి దైవిక సానుకూల శక్తులను తీసుకువస్తుంది. సేకరణలో చూడండి పూజగదికి దేవుళ్ల విగ్రహాలు, దియాలు, లాంతర్లు, థాలిలు మరియు అలంకరణ వస్తువులు. మేము దేని గురించి మాట్లాడుతున్నామో మీకు తెలుస్తుంది. మీ పూజా సమయాన్ని మరింత ప్రత్యేకంగా చేసుకోండి. పూజగది విగ్రహాలు సంస్కార హోంలో.